ఏదైతే నేను అర్ధరాత్రి ఎన్టీవీ రిపోర్టర్స్ని అరెస్ట్ చేయడం జరిగిందో దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే పండుగ పూట ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నటువంటి ఒక అతను ఒక అతన్ని మరి అదేవిధంగా తన పనిని కంప్లీట్ చేసుకొని వెళ్తున్నటువంటి ఒక్కొక్క అతన్ని రాత్రి అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో అర్థమవుతలేదు. నిజంగా ఈ ప్రభుత్వం జర్నలిస్టుల మీద కక్ష సాధింపు చర్య చేపడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా కథనాలు వస్తే ఆ కథనాలకు సంబంధించినటువంటి దానిపైన పూర్తి విచారణ చేసిన తర్వాత నోటీసులు ఇచ్చి తర్వాత అరెస్ట్ చేస్తారు. కానీ ఈ ప్రభుత్వం ఏందే అరెస్ట్ అంటే నోటీస్ తీయకుండా ప్రాపర్ ఛానల్గా వెళ్లకుండా వెళ్ళి అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఇది పూర్తిగా పత్రికా స్వేచ్ఛను హరించడమే, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే. అంటే ఒకవేళ ఒక కథనం వాళ్ళకి అనుకూలంగా వస్తే దాన్ని సాను సానుకూలంగా తీసుకుంటారు, వాళ్ళకి వ్యతిరేకంగా వస్తే దాన్ని మరి కక్ష సాధింపు చేస్తాం, చర్యలు చేపడతాం అన్నది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మేము ఎవరైతే అరెస్ట్ చేసిండ్రో మరి జర్నలిస్టులను ఇమీడియట్గా విడుదల చేయాలని చెప్పేసి, ఎందుకంటే బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నా కూడా అర్ధరాత్రి పండుగ పూట మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయని తెలిసి వాళ్ళని జైలుకి పంపించాలన్న ఒక లక్ష్యంతోనే వారు వారు అరెస్ట్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. ఇది నిజంగా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని ఇమీడియట్గా బేషరతుగా విడుదల చేయాలని, ప్రాపర్ ఛానల్గా వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.